హాయ్ అండి. ఈరోజైతే ఆడవాళ్ళకి ఎంతో ఉపయోగకరమైన చిట్కా అయితే చెప్పేస్తున్నానండి. అది వెయిట్ లాస్ చిట్కా. ఎలా చేయాలి, ఏంటి, ఏం కావాలి అనేది ఇక్కడ చూపిస్తున్నాను. ఆ ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదామండి. అవిసె గింజలు కావాలండి, నెక్స్ట్ ఫ్లాక్స్ సీడ్స్ కావాలండి, మెంతులు, జీలకర్ర, వాము, దాల్చిన చెక్క. ముందు ఫ్లాక్స్ సీడ్స్ అయితే తీసుకుంటున్నానండి. రెండు స్పూన్లు అయితే తీసుకోవాలి. అన్నీ ఈక్వల్ క్వాంటిటీ అండి. మనం దోరగా అయితే వేయించేసుకోవాలి. ఒక్కొక్కటి చూపిస్తున్నానండి మనకి, చూడండి. ఇది చాలా బాగా యూజ్ అవుతుందండి, రిజల్ట్ అయితే బాగుంటుంది. Morning early morning detox drink కింద కూడా ఉపయోగపడుతుంది. ఎర్లీ మార్నింగ్ అయితే ఇది తీసుకోవాలి. ఎలా వాడాలి ఏంటి అనేది అయితే చూపిస్తాను. ముందు దీన్ని వేయించుకోవడం అన్నీ అయితే వేయించుకోవాలండి. ఇలా వేగిపోయిన తర్వాత ఫ్లాక్స్ సీడ్స్ని వేరే దాంట్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసుకుని చల్లారి పెట్టేసుకోవాలండి. మళ్ళీ అదే బాండీలో మనం వేరే జీలకర్ర అవన్నీ ఉన్నాయి కదండి, అవి కూడా వేయించేసుకుందాం. ఇప్పుడు మెంతులు అయితే వేస్తానండి. టూ స్పూన్స్ మెంతులు అయితే వేసాను. మెంతులు కూడా చాలా మంచిదండి వెయిట్ లాస్కి. ఏంటంటే డయాబెటిక్ కూడా కంట్రోల్లో ఉంటుంది ఈ మెంతుల వల్ల. సో ఎర్లీ మార్నింగ్ తీసుకోవడం వల్ల మనకి ఇన్ని బెనిఫిట్స్ అయితే ఉంటాయండి. వీటిలో మనకి నష్టం చేసేవైతే ఏమీ ఉండదండి, కానీ కరెక్ట్గా అయితే వాడాలి. వాడితే కంపల్సరీ వెయిట్ లాస్ అయితే అవుతారండి. మనం పేగుల చుట్టూ ఉన్న కొవ్వు అయితే కరుగుతుందండి. జీలకర్ర టూ స్పూన్స్ అయితే వేసానండి. మెంతులు కొంచెం దోరగా వేగిన తర్వాత మనం ఇదైతే వేసానండి. ఇవి కూడా దోరగా వేగిపోవాలండి. వేగిన తర్వాత మనం వేరే దాంట్లోకి అయితే ట్రాన్స్ఫర్ అయితే చేసేసుకుందాము. తర్వాత సోంపు అండి. సోంపు కూడా టూ స్పూన్స్ అండి. ఇవి కూడా దోరగా వేయించుకోవాలండి. ఇది మనం ఈ డ్రింక్తో పాటు కొంచెం సేపు నడిచి కొంచెం ఎక్సర్సైజ్ చేస్తే ఒక అరగంట మీకు హండ్రెడ్ పర్సెంట్ అయితే వెయిట్ లాస్ అయితే అవుతారండి. ఎగ్జాంపుల్ నేనే అండి. నేనైతే చాలా వరకు తగ్గానండి. అందువల్ల మీ అందరికీ యూజ్ అవుతుందని చెప్పి నేనైతే చేస్తున్నాను వీడియో.
కలోంజీ సీడ్స్ అండి ఇవి. మనకి ఆయుర్వేద షాప్స్లో కానీ బయట కానీ దొరుకుతాయి. కలోంజీ సీడ్స్ అంటారు, లేదంటే దీనినే నల్ల జీలకర్ర అని కూడా అంటారు. కలోంజీ సీడ్స్ అంటే మనకి ఇస్తారు. ఇవి కూడా మనకి రెసిస్టెన్స్ పవర్ పెరగడానికి చాలా ఉపయోగపడతాయండి ఇవి. ఈ అన్ని ఇంగ్రీడియంట్స్ కూడా బాగా వేడి చేస్తాయండి శరీరానికి, అందువల్ల ఫ్యాట్ బర్న్ అయితే అవుతుంది. దాల్చిన చెక్క అండి, దాల్చిన చెక్క కూడా వేసి చేస్తున్నాను. నెక్స్ట్ వాము కూడా టూ స్పూన్స్ అండి, అన్నీ టూ టూ స్పూన్స్ తీసుకున్నాను. ఇవి అన్నీ చల్లారిపోయిన తర్వాత మనం పొడుము అయితే కొట్టుకుని ఒక సీసాలో అయితే భద్రపరుచుకోవాలండి. వేడి చేస్తాయి కాబట్టి ఇవి మార్నింగ్ తాగిన అరగంట గంట తర్వాత మనం చలవ చేసే అయితే తీసుకుంటూ ఉండాలండి. ఆ రోజంతా పల్చగా మజ్జిగ చేసుకుని దాంట్లో నిమ్మరసం అది పిండుకుని తాగితే కొబ్బరి నీళ్ళు కానీ మజ్జిగ కానీ బార్లీ నీళ్ళు కానీ ఇవి తాగుతూ ఉండాలండి. ఇది ఇవన్నీ వేడి చేసే పదార్థాలు అన్నమాట. ఒక గ్లాసు నీళ్ళు అయితే తీసుకోవాలండి. నీళ్ళు మరిగిన తర్వాత ఒక హాఫ్ స్పూన్ అయితే ఈ పౌడర్ అయితే వేసుకుని అలా ఉంచేసి ఐదు నిమిషాలు చల్లారిన తర్వాత గోరువెచ్చగా ఉన్న తర్వాత మనం దీన్ని అయితే తీసుకోవాలండి. మార్నింగ్ ఒక హాఫ్ స్పూన్ అయితే సరిపోతుంది. ఈ రెండు రెండు స్పూన్స్ పౌడర్ ఎంతైతే అయ్యిందో అదంతా అయిపోయిన తర్వాత ఒక వన్ వీక్ ఒక ఫిఫ్టీన్ డేస్ అయితే గ్యాప్ ఇచ్చేసి మళ్ళీ తయారు చేసుకోండి. దానివల్ల రిజల్ట్ అయితే బాగుంటుందండి. ఇంతేనండి, వెయిట్ లాస్ డ్రింక్ అయితే రెడీ అయిపోయింది.